నమస్కారం, హలో స్వతంత్రాకి స్వాగతం. మారుతున్న జీవనశైలి అనేక ప్రమాదకరమైన రోగాలకు కారణమవుతుంది. ఇందులో అత్యంత ప్రమాదకరం, ప్రాణాంతకమైన హార్ట్ స్ట్రోకులు, బ్రెయిన్ స్ట్రోకులు కూడా ఉంటున్నాయి. ఈ మధ్యకాలంలో యువకులు ఉన్నట్టుండి గుండెపోటుతో కుప్పకూలి ప్రాణాలు కోల్పోయిన ఘటనలు మనం అనేకం చూస్తూనే ఉన్నాం. అలాగే బ్రెయిన్ స్ట్రోకులు కూడా. గతంలో పురుషుల్లోనూ ఎక్కువగా ఉండే ఈ heart attack ప్రమాదం ఇప్పుడు మహిళల్లోనూ పెరిగిపోతుంది. ఆహార అలవాట్లు మారిపోవడం, ఉరుకులు పరుగుల జీవితంలో సరైన పౌష్టికాహారం తీసుకోకపోవడం అనేక సమస్యలకు కారణమవుతుంది. మరి ఈ విపత్తును ఎదుర్కొనేది ఎలా? జీవనశైలిలో ఎలాంటి మార్పులు చేసుకుంటే ఈ ముప్పును తప్పించుకోవచ్చు? ఆయుర్వేదంలో ఈ సమస్యలకు ఎలాంటి పరిష్కార మార్గాలున్నాయి? ఇక ఇదే అంశంపై ఇవాల్టి హలో స్వతంత్రాలో మనతో చర్చించడానికి ఆయుర్వేదిక్ డాక్టర్ శ్రీజశ్రీ ఉన్నారు. హలో స్వతంత్ర కార్యక్రమానికి కాల్ చేసి మాట్లాడాలనుకునేవారు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడవచ్చు. నమస్కారం శ్రీజ గారు. Heart attack, stroke, brain stroke ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాల సమస్యలు మేడం. జబ్బు వేరే అయినా కానీ ఇదివరకు యాభై ఏళ్ళు నిండిన వాళ్ళకే ఇలాంటి జబ్బులు చూస్తున్నాం. కానీ ఇప్పుడు మాత్రం పదేళ్ళు పట్టుమని పదేళ్ళు నిండకుండానే చిన్న వయసుతో సంబంధం లేకుండా అనేక రకాల జబ్బులు వస్తున్నాయి. అసలు దీనికి గల కారణాలు ఏంటి? అసలు ఇంత చిన్న వయసులోని గుండె జబ్బులు, బ్రెయిన్ స్ట్రోక్లు రావటానికి కారణం?
లైక్ బ్రెయిన్ స్ట్రోక్స్, ఈ గుండె జబ్బులు ఇవన్నీ రావడానికి ఫస్ట్ కారణం మన డైట్. లైక్ యూజువల్లీ మేము ఆయుర్వేదాలో నిద్ర, ఆహార అండ్ బ్రహ్మచర్య అని చెప్ చెప్పుకుంటాము. సో, దాంట్లో మెయిన్‌గా ఫస్ట్ ఆహార. ఆహార అంటే లైక్ ఫుడ్ ఫస్ట్. మన డైట్, లైఫ్ స్టైల్, ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల చిన్నపిల్లల పేరెంట్స్ అందరు బిజీగా ఉండడంతో చిన్నప్పటి నుండే పిల్లలకి ఫోన్ అలవాటు చేయడంతో, ఫోన్ చూసుకుంటా, చూసుకుంటా వాళ్ళు ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయకపోవడము, అండ్ then స్కూల్స్‌లో కూడా ప్లే గ్రౌండ్స్ లేకపోవడం వల్ల, జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకొని ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల కంటిన్యూయస్‌గా వాళ్ళకి ఒబేసిటీ స్టార్ట్ అయిపోయి ఒబేసిటీ త్రూ వాళ్ళకి ఈ heart at like life style diseases అన్నీ అటాక్ అవుతా ఉన్నాయి. చిన్నప్పటి నుండే డయాబెటిస్ ఇవంతా.
బట్ ఇప్పుడు జనరేషన్లో వ్యాయామం చేస్తున్న వాళ్ళు కూడా సడన్గా కుప్పకూలిపోతున్నారు.
యాహ్!
దానికి గల రీజన్స్ ఏంటి మేడం?
అది ప్రాపర్ వేలో చేయకపోవడం వల్ల.
మెయిన్గా సెలబ్రిటీస్ కూడా ఈ మధ్యకాలంలో చాలామందిని చూసాం అలా.
అంటే యాహ్! లైక్ ఆల్మోస్ట్ ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్‌లో ఉండి, ఉండి వాళ్ళ అన్‌డయాగ్నోస్డ్ హార్ట్ డిసీజెస్ అంటే లైక్ వాళ్ళకి బీపీ ఉందా? షుగర్ ఉందా? And then congenital heart diseases ఉన్నాయా? ఏం ప్రాబ్లమ్ ఉంది అని చెప్పి తెలుసుకోకుండా ఒకరిని చూసి ఒకరు సెలబ్రిటీస్‌ని చూసి వాళ్ళ కండిషన్ ఏందో ఫస్ట్ అనలైజ్ చేసుకోకుండా క్లోజ్డ్ స్పేసెస్‌లో, జిమ్స్‌లో అట్లా ఎక్సర్సైజ్ అదంతా చేయడం వల్ల సడెన్‌గా ఆ చేంజెస్ అవుతా ఉన్నాయి. అండ్ then రాత్రంతా లైక్ లెవెన్ థర్టీ, ట్వెల్వ్‌కి తింటారు. అండ్ then four A M బిర్ బిర్యానీస్ అని చెప్పి కొత్తగా వచ్చాయి. లైక్ పడుకునే టైంలో తింటారు. తినేసి ఎర్లీ మార్నింగ్ మళ్ళీ అందరిని చూసి అట్లా జిమ్‌కెళ్ళిపోవడం వల్ల ఆ ఇష్యూస్ అన్నీ స్టార్ట్ అవుతా ఉన్నాయన్నమాట. సో, ఫస్ట్ వాళ్ళ హెల్త్ ఎవాల్యుయేట్ చేయించుకున్నాక లైక్ వాళ్ళ బాడీ టైప్‌కి ఏ కైండ్ ఆఫ్ వ్యాయామం వ్యాయామం గుడ్డో అది చెక్ చేసుకొని దాన్ని బట్టి సూటబుల్‌గా చేసుకుంటే బెటర్‌గా అవుతుంది గానీ, ఒకరిని చూసి ఒకరు అలా చేసుకోవడం వల్ల చాలా ప్రాబ్లమాటిక్. అంటే లైక్ కొంతమంది బాడీకి యోగా సెట్ అవుతుంది. కొంతమందికి జుంబా, కొంతమందికి జిమ్. ఏదో exercise is good. But ఆహ్, like అది మన బాడీకి ఏది సూట్ అవుతుందని చెప్పి దాన్ని అనలైజ్ చేసుకొని చేసుకోవడం బెస్ట్.
సో ఇప్పుడున్న జనరేషన్ చూసుకుంటే హడావిడి ఉరుకులు పరుగుల జీవితంలో అసలు అంటే ఓవర్ వెయిట్ ఉన్నా కానీ జీరో సైజ్ కావాలని చెప్పి ఏవో హెర్బల్ డ్రింక్స్ అని అవి వాడుతూ ఉంటారు. దానివల్ల కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి, కానీ అవే వాడుతూ ఉంటారు. వా- అటువంటి వారికి మీరు ఇచ్చే సలహా ఏంటి మేడం?
ఫస్ట్ మీ ఇంట్లో మీరు కుక్ చేసుకునే ఫుడ్ దగ్గర నుండి కిచెనే లైక్ మీకు ఒక ఔషధాలయంలాగా చేసుకొని, దాన్ని బట్టి మీ ఇంట్లో లైక్ మీరు ఫస్ట్ మెయిన్‌గా బేసికల్‌గా వుమెన్ ఎక్కువ చేస్తా ఉంటారు. లైక్ ఒకరిని చూసి ఒకరు ఇలా చేయడము. సో, ఫస్ట్ వుమెనే ప్రతి ఇంట్లో వుమెన్ వాళ్ళకి వాళ్ళు డాక్టర్‌లాగా లైక్ పాజిటివ్ ఎనర్జీతోని స్ట్రాంగ్‌గా కరెక్ట్‌గా ఉండి వాళ్ళు కరెక్ట్‌గా కుక్ చేసి వాళ్ళ పిల్లలకి కరెక్ట్ ఫుడ్ రైట్ టైంకి కరెక్ట్‌గా ఇస్తే వాళ్ళ కిడ్స్ హెల్తీగా ఉంటారు. ప్లస్ వాళ్ళు హెల్తీగా ఉంటారు. అండ్ లైక్ డ్రింక్స్ మీరన్నట్టు ప్రోటీన్ షేక్స్ అవన్నీ వస్తున్నాయి. అవన్నీ ఫ్యాషనబుల్‌గా అందరు తీసుకుంటా ఉన్నారు గానీ up to what extent? Like ఇప్పుడు సపోజ్ ఒక మెడిసినే గానీ ఏదన్నా ఒక three months, two months, one month వాళ్ళ బాడీ తగ్గట్టు తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు లైక్ ఈ హెర్బల్ డ్రింక్స్ ఇవన్నీ జీవితాంతం అయితే తాగలేం కదా మనం until the death bed. So, వాటికి ఒక లిమిట్ అంటూ ఉండదు. And then all those are costly. మన బాడీ టైప్ ఎలా సెట్ అయితు మన గట్ ఎలా ఉంటదంటే మన పూర్వీకులు లైక్ మన యాన్సెస్టర్స్ ఏం తింటా ఉండేవాళ్ళో లైక్ దాంతోనే మన పేరెంట్స్ వాళ్ళ త్రూ మనకొస్తుంది. సో, వాళ్ళు తీసుకునే డైట్ ఇప్పుడు కంప్లీట్‌గా మనం ఆర్గానిక్ ఫుడ్ మనకి దొరకదు కాబట్టి దొరికినంతలో ప్రాపర్‌గా ఎలా ఇంట్లోనే కుక్ చేసుకొని తిన్ తినగలుగుతామో అట్లా చేసుకుంటే బెస్ట్.
ఇంటి వైద్యం పనిచేస్తుందంటారా మేడం ఇప్పుడున్న డిసీజెస్కి?
షూర్. ఇంటి వైద్యం అంటే ఇంటి వైద్యం అంటే లైక్ ఫస్ట్ మెయిన్‌గా ఫుడ్ అండి. ఫుడ్ కరెక్ట్‌గా ప్రాపర్ ప్రపోర్షన్‌లో కరెక్ట్‌గా fruits, vegetables, ఆహ్, like dry fruits correct ప్రపోర్షన్‌గా కరెక్ట్‌గా కుక్ చేసి ఇస్తే అది బెటర్‌గా కిడ్స్‌కి, లైక్ వుమెన్ హెల్త్‌కి, ఫ్యామిలీకి మొత్తం బెటర్‌గా ఉంటది గానీ, ఏదో లైక్ షేక్స్ అని చెప్పి వేలకు వేలు ఖర్చు చేసి like ten thousand, fifteen thousand అవుతాయి. మినిమమ్ ఫైవ్ థౌసండ్ అవుతాయి. అదే ఫైవ్ థౌసండ్‌కి మనకి ఎన్ని ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇవన్నీ వస్తాయి కాబట్టి మనం ఇంట్లోనే లైక్ లాంగ్ రన్‌గా ఏది కుక్ చేసుకొని తీసుకోగలుగుతామో అది తీసుకుంటే బెస్ట్.
ఓకే. మీ దగ్గరికి పేషెంట్స్ కానీ చిన్నపిల్లలు, ముఖ్యంగా చిన్నపిల్లల్ని చూసుకుంటే ఏ డిసీజెస్తో ఎక్కువ మంది వస్తుంటారు? మీరు ఎలా ట్రీట్ చేస్తారు మేడం వాళ్ళని?
చాలా మంది లైక్ ఒబేసిటీతోనొస్తారు. అండ్ then చెప్తే వినట్లేదు, కాన్సంట్రేషన్ లేదు, చదవట్లేదు అంటారు. సో, మెయిన్‌గా వాళ్ళకి చిన్నప్పటి నుండి పేరెంట్స్ బిజీ అయిపోయి ఫస్ట్ ఫోన్స్ అలవాటు చేసేస్తారు. సో, వాళ్ళు ఫోన్స్ చూసి చూసి పక్కనున్న జనాలతో మాట్లాడడం గానీ, ఆడుకోవడం గానీ అవేవి ఉండవు. సో, వాళ్ళ కాన్సంట్రేషన్ మొత్తం ఫోను లేకపోతే తినరు. ఫోను లేకపోతే అసలు ఈ వేరే ప్రపంచం లేదన్నట్టు చేస్తారు. సో, వాళ్ళకి ఫస్ట్ చిన్నప్పటి నుండే బేసికల్‌గా ట్రైనింగ్ ఇచ్చుకుంటా లైక్ బయట ఆడుకోవడము, లైక్ మన ఫ్యామిలీ మెంబర్స్‌తో, పెద్దలతోని లైక్ మాట్లాడడము, గ్రాండ్ పేరెంట్స్‌తో టైమ్ స్పెండ్ చేయడం వల్ల వాళ్ళకి సో సోషలైజేషన్ అవుతుంది. అండ్ then వాళ్ళు గ్రాడ్యుయల్‌గా ఒక్కొక్కటి, ఒక్కొక్కటి నేర్చుకుంటా ఉంటారు. ఇప్పుడు స్టార్టింగ్ మొత్తం ఫోన్స్ అంతా అలవాటు చేసేసి ఇప్పుడు థెరపీస్, థెరపీస్ అని చెప్పి ఓరల్ థెరపీ, స్పీచ్ థెరపీ ఇవన్నిటికి తీసుకెళ్తా ఉన్నారనమాట. అవి చేయకుండా నార్మల్‌గా మన ఇంట్లో లైక్ బేబీకి మనకు మనం టైం ఇచ్చుకుంటూ, మన కిడ్స్‌కి, మన ఫ్యామిలీకి ప్రాపర్‌గా టైం ఇచ్చుకుంటే అసలు మీరు హాస్పిటల్‌కి రావాల్సిన అవసరం ఉండదు. అండ్ then మీరన్నట్టు ఈ హార్ట్ స్ట్రోక్స్ ఇవన్నీ రికరెంట్‌గా వస్తున్నాయి. అవన్నీ మనం తీసుకునే సె మనకున్న sedentary life style and then మనం తీసుకునే జంక్ ఫుడ్ దీన వీటన్నిటితోని.
అంటే హార్ట్ స్ట్రోక్స్ అనేది పుట్టుకతోనే కూడా వస్తున్నాయి కదా మేడం, అది ప్రెగ్నెన్సీలో తల్లి ప్రభావం వల్ల అలా వస్తుందా లేకపోతే వేరే రీజన్స్ ఏమన్నా ఉన్నాయా?
కంజెనిటల్ లైక్ కంజెనిటల్ హార్ట్ డిసీజెస్ అని పుట్టినప్పటి నుండే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో, దాంట్లో లైక్ గర్భ సంస్కార అని చెప్పి మా ఆయుర్వేదాలో ఉంటుందన్నమాట. Like pre conception care, like when we are planning for baby అప్పటి నుండే మన హెల్త్ ఒకటి కంప్లీట్ డిటాక్స్ తీసుకొని బాడీ మెంటల్‌గా, ఫిజికల్‌గా, mind, body, soul complete normalize చేసేసుకొని అప్పుడు when we plan for kids అప్పుడు గర్భ సంస్కార ఉంటుందన్నమాట. ఏ మంత్‌లో ఏ రెజిమెన్ ఫాలో అవ్వాలి, ఏం ఆలోచించాలి, ఏం తినాలి, ఏం డ్రెస్ వేసుకోవాలి. సో, ఒక లైక్ మనం ఒక సపోజ్ ఒక ఇల్లు కొంటేనే లైక్ ఎన్నో ప్లాన్ చేసి ఎన్నో చూస్తాం. ఒక శారీ ఒక ఏదన్నా కొంటేనే we plan so much and then buy. అలాంటిది ఒక కిడ్స్ నెక్స్ట్ జనరేషన్ ఇవ్వాలనుకున్నప్పుడు సో, మనం లైక్ మన బాడీని కంప్లీట్‌గా ప్యూరిఫై చేసుకొని అప్పుడు if we plan and then if we follow certain regime, like మనం ఎట్లా మన బేబీని ఉండాలి అని అనుకుంటున్నామో అవన్నీ ఒక నైన్ మంత్స్ మనం స్ట్రాంగ్ పాజిటివ్ అఫర్మేషన్తో చేసుకుంటే ఖచ్చితంగా బేబీ అనేవాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు, చెప్తే వింటారు, అండ్ then ఏడవకుండా ఉంటారు, క్రాంకీ చేయకుండా ఉంటారు, అండ్ then Mahabharata ఇవన్నీ చూపించిన వినే క్యాపబిలిటీ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు వచ్చిన డిసీజెస్ చూసుకుంటే ఈ జనరేషన్లో పోషకాహార లోపం కూడా ఒకటి ముఖ్యమైన రీజన్గా చెప్పుకోవచ్చు కదా మేడం, అది మీరు ఎలా చెప్తారు?
సో, పోషకాహార లోపం అంటే first I talking to women. వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరిది చూసుకుంటారు కానీ ఫస్ట్ బేసికల్‌గా వాళ్ళది వాళ్ళు చూసుకోరు. సో, వాళ్ళది ఎప్పుడైతే ఉమెన్ ఇంట్లో స్ట్రాంగ్‌గా ఉంటారో అప్పుడే వాళ్ళ కిడ్స్ కానీ, హస్బెండ్ కానీ, all together family and then society హెల్తీగా అవుతుంది. సో, వాళ్ళకి వాళ్ళు టైం ఇచ్చుకోకుండా కిడ్స్ కోసమే అనవసరంగా టెన్షన్ పెట్టుకొని ఏదో అయిపోతుంది, వాళ్ళు చదవట్లేదు అది ఇది అని చెప్పి వాళ్ళు స్ట్రెస్ తీసుకుంటారు. సో, దాన్ని మెల్లగా ఫస్ట్ ఏ ఉమెన్ అయినా వాళ్ళకు వాళ్ళు కొంచెం టైం తీసుకోవడానికి చూడాలి. లైక్ ట్వంటీ ఫోర్ అవర్స్లో they self time అనేది ఇచ్చుకోవాలి. లైక్ ఫుడ్కి కానీ, మెంటల్ హెల్త్కి, ఫిజికల్ హెల్త్కి. సో, కొంచెం ఎక్సర్సైజ్ చేసుకుంటూ అండ్ then ఫిజిక మెంటల్గా లైక్ మెడిటేషన్ ఇవన్నీ చేసుకుంటూ ఉన్న ఉండి అండ్ then first వాళ్ళకి వాళ్ళు టైం తీసుకొని ఏమైనా నొప్పి వచ్చినప్పుడు కానీ ఏమైనా ఇంబ్యాలెన్స్ అనిపించినప్పుడు కానీ ఫస్ట్ ఉమెన్ ఎర్లీగా రారు హాస్పిటల్కి. అది ఎంతో క్రానిక్ అయిపో ఫస్ట్ ఎవరితో షేర్ కూడా చేసుకోరు, అది ఎంతో క్రానిక్ అయిపోయి ఇంకా బే అన్బియరబుల్ ఉన్నప్పుడే వస్తారు.
ఓకే.
సో అలా కాకుండా వాళ్ళ హెల్త్ వాళ్ళు కూడా ఇంపార్టెంట్ అని చెప్పి first if they come to us, if they seek help from us, like అప్పుడు లైక్ ఎక్కువ డబ్బులు ఖర్చు కాకుండానే we can just వాళ్ళకి రెమెడీస్తోని కొంచెం కౌన్సిలింగ్తోని మెడిసి మెడికేషన్స్తో సెట్ చేయొచ్చు. సో ఫస్ట్ ఉమెన్ ఇదొకటి మెంటల్గా వాళ్ళు చేంజ్ కావాలన్నమాట, వాళ్ళ హెల్త్ వాళ్ళు కూడా ఇంపార్టెంట్ ఫ్యామిలీకి అని చెప్పి వాళ్ళది వదిలేసి మొత్తం అంతా చూసుకుంటూ ఉంటారు.
ఓకే. ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్లో చూసుకుంటే సయాటికా ప్రాబ్లం, థైరాయిడ్, పీసీఓడి ఇలాంటి జబ్బులు ఎక్కువగా చూస్తున్నాం. అలాంటి వారికి మీరు ఏ ఏ ట్రీట్మెంట్ ఇస్తారు మేడం ఆయుర్వేదిక్లో?
లైక్ బేసికల్గా ఇప్పుడు స్ట్రెస్ ఒకటి ఉంటుంది, అండ్ then ఉరుకుల పరుగుల జీవితంలో లైక్ ఫిజికల్ హెల్త్ ఒకటి ఉండదు, and then posture correction usually like software engineers కానీ ఎక్కువ ఒక ఎయిట్ టు నైన్ అవర్స్ కూర్చొని చేసే జాబ్స్ ఉంటాయి అన్నమాట. ఎయిట్ టు నైన్ అవర్స్ కొంతమంది కదలకుండానే వర్క్ చేస్తారు. సో ఆయుర్వేదాలో వచ్చేసి మాకు వాతం, పిత్త, కఫ అని బాడీ కంప్లీట్ పర్సనలైజ్డ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి అన్నమాట. అందరికీ సేమ్ మెడికేషన్ ఇవ్వడానికి ఉండదు. So when they come to us like వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ అండ్ then వాళ్ళు చేసే జాబ్ దాన్ని బట్టి మేము ఎవాల్యుయేట్ చేసుకొని దానికి ఏ ట్రీట్మెంట్ బెటర్ అయితే అది ఇస్తామన్నమాట. So basically like panchakarma treatments ఉంటాయి ఆయుర్వేదాలో. సయాటికాకి బస్తి కర్మ అని ఉంటుంది, అండ్ then కటి బస్తి అని ఉంటుంది. లైక్ మెడికేటెడ్ ఆయిల్ నడుము రీజియన్లో ఒక forty five minutes lukewarm oil retain చేస్తామన్నమాట. దాంతో పెయిన్ రిలీఫ్ అవుతూ ఉంటుంది. అండ్ డైటరీ చేంజెస్ చెప్తాము. సో అవి కంటిన్యూ చేసుకుంటే బెటర్ ఉంటుంది. అండ్ పీసీఓడి కంప్లీట్ అది లైఫ్ స్టైల్ డిసీజే. సో వాళ్ళ ఫిజికల్, మెంటల్ హెల్త్ అన్నిటి మీద లైక్ ఎక్సర్సైజ్ చేసుకుంటూ అండ్ then వాళ్ళు మెడికేషన్స్ తీసుకుంటూ ప్రాపర్ ఫుడ్ తీసుకుంటూ ఉంటే అది ఆల్మోస్ట్ సెట్ అయిపోతుంది.
ఓకే. మీరు చెప్పినప్పుడు ఇప్పుడు మీరు చెప్పినట్టు పంచకర్మ ట్రీట్మెంట్ అంటే ఏంటి మేడం అసలు?
పంచకర్మ అనేది like one of the branch in Ayurveda. Like psychiatry, cardiology ఇలా ఎలా ఉంటాయో అలోపతిలో మాకు కూడా పంచకర్మ అనేది one of the branch in Ayurveda. So పంచకర్మలో కంప్లీట్గా లైక్ ఫైవ్ ప్రొసీజర్స్ ఉంటాయి అన్నమాట. వమనం, విరేచనం, నస్యం, బస్తి అని చెప్పి, రక్తమోక్షణం అని చెప్పి. కమింగ్ టు లైక్ ఇప్పుడు మీరు అన్నట్టు హార్ట్ అటాక్స్కి దీన్ని చూసుకుంటే sedentary life style, food habits వల్ల వస్తూ ఉంటుంది. సో కంప్లీట్గా తింటానే ఉంటాము అండ్ then cholesterol పెరుగుతూ ఉంటుంది. బట్ అది కంప్లీట్ డిటాక్స్ చేయడం, బాడీ నుండి ఎవాక్యుయేట్ చేయడం చెయ్యమన్నమాట. సో విరేచనం అని చెప్పి పంచకర్మలో కంప్లీట్గా బాడీ డిటాక్స్ చేసే ప్రొసీజర్ ఉంటుంది అనమాట. లైక్ వెయిట్ లాస్ కూడా almost like three to five kgs తగ్గుతారు, బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది ఈ విరేచన అనే పంచకర్మలో. సో ఇది లైక్ హెల్దీ ఉన్న ఇండివిజువల్స్ కూడా ఇయర్లీ వన్స్ అట్లా తీసుకుంటే లైక్ మళ్ళీ క్రానిక్ డిసీజెస్ అలా రాకుండా ఉంటాయి అన్నమాట. Like heart attacks and then chronic obesity అంతా.
ఓకే మేడం, ఒక కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం.
Okay.
హలో, నమస్తే అండి.
నమస్తే మేడం.
నమస్తే అండి మిట్టు గారు, మీ సమస్య ఏంటో డాక్టర్ గారితో చెప్పండి.
మేడం, యాక్చువల్లీ ఒక ఎయిట్ మంత్స్ నుంచి మా తమ్ముడు ఇది నైట్ టైంలో పడుకోవట్లేదు మేడం. ఎన్నిసార్లు చూసినా కూడా అట్లనే ఫోన్ చూస్తుంటాడు. ఏమైందిరా, ఎందుకు పడుకోవట్లేదు అంటే నిద్ర రావట్లేదు అన్నా అని అంటున్నాడు. ఇప్పటికీ అదే ప్రాబ్లం. నైట్ ట్వెల్వ్ దాటిందంటే అసలు పడుకోడు మ్యామ్. ఇది మార్నింగ్ నుంచి కూడా ఆఫీస్కి వెళ్తాడు, ఆఫీస్ నుంచి వచ్చాక కూడా పండుకోమంటే కూడా పడుకోడు. ఎప్పుడు చూసినా అదే ఫోన్ పట్టుకునే ఉంటాడు. ఎందుకురా అంటే నిద్ర రావట్లేదు అన్నా అంటాడు మ్యామ్. దానికి ఏంటిది మ్యామ్ పరిష్కారం?
ఓకే సార్, లైక్ మీ బ్రదర్ ఏం ఏం చేస్తూ ఉంటారు సార్? లైక్ ఆక్యుపేషన్ ఏంటి?
మా బ్రదర్.
కాల్ కట్ అయింది madam.
Call cut.
So Mittu గారు చెప్పిన సమస్యకి మీరు పరిష్కారం చెప్పండి.
సో లైక్ బేసికలీ లైక్ నిద్ర రాదు అని చెప్పి అదొక అడిక్షన్ లాగా అయిపోయింది మ్యామ్. ఫస్ట్ బేసికల్లీ మనము లైక్ ఈ టైంకి పడుకొని ఈ టైంకి లేవాలని చెప్పి మనం లిమిట్ పెట్టుకోవాలి. లైక్ పడుకునే టైంకి తినడము, తినే టైంకి పడుకోవడము అండ్ నైట్ షిఫ్ట్స్ వల్ల ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. సో ఫస్ట్ వాళ్ళు మెంటల్గా లైక్ నేను ఈ టైంకి ఫోన్ యూజ్ చేయడం వల్ల నిద్ర రాదు. ఫోన్ అనేది మన బెడ్రూమ్ అవుట్ బయట పెట్టేసి పడుకోవాలి అని కొంచెం ట్రై చేస్తే నిద్ర వస్తుంది. ఓకే ఫైన్, ఇంక అప్పుడు కూడా నిద్ర రావట్లేదు అంటే they can seek help from us. Shirodhara అని చెప్పి ప్రొసీజర్ ఉంటుంది ఆయుర్వేదాలో. లైక్ లూక్వామ్ మెడికేటెడ్ ఆయిల్ దారలాగా forty five minutes to one hour forehead మీద పడతా ఉంటుంది అనమాట. ఒక సెవెన్ డేస్ ప్రొసీజర్ ఇది తీసుకుంటే కంప్లీట్ హార్మోన్స్ అంతా రిలాక్స్ నార్మలైజ్ అయిపోయి బాడీ కంప్లీట్గా రిలాక్స్ అయ్యి పక్కా స్లీప్ వస్తుంది.
ఓకే, గుండెని బలంగా ఉంచుకోవాలంటే ఏం చేయాలి మేడం? అసలు ఏ ఏ అలవాట్లు అలవర్చుకోవాలి?
ఫస్ట్ మనకి ఫస్ట్ మనం ఒక హెల్త్ చెకప్ తీసుకోవాలండి. లైక్ మనకు ఒక బీపీ ఉందా, షుగర్ ఉందా, లేకపోతే కొలెస్ట్రాల్ ఉందా, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉందా అని చెప్పి. If everything is good, healthy diet follow అవ్వాలి. If not, first మనకి ఏమైనా ప్రాబ్లమ్ ఉంటే దాన్ని డయాగ్నోస్ చేసుకొని like it depends, like different systems of medicines ఉన్నాయి. లైక్ కార్డియాలజిస్ట్స్ కన్సల్ట్ అవ్వడమా, లేకపోతే నార్మల్ ఆయుర్వేదిక్ మమ్మల్ని కన్సల్ట్ అవ్వడమా, హోమియోపతి వాళ్ళని కన్సల్ట్ అవ్వడమా. సో వాళ్ళు అది డిసైడ్ చేసుకొని అండ్ then consultation తర్వాత ఫస్ట్ డైట్ ఒకటి and then healthy life style maintain చేసుకోవడము, ఫిజికల్ ఎక్సర్సైజ్ ఖచ్చితంగా చేసుకోవడము. అండ్ ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ముందు ఎవాల్యుయేట్ చేసుకోవడం, లైక్ ఏముంది మెయిన్గా, నేను ఏ టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేసుకుంటే నా బాడీకి సూట్ అవుతుంది అని చెప్పి. సో డైట్ వచ్చేసి కంప్లీట్గా మనం పామగ్రనేట్ అండ్ బీట్రూట్ ఈ రెండు మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల నైట్రిక్ ఆక్సైడ్ అనేది ఇంప్రూవ్ అయ్యి అండ్ then మనకి బ్లాక్స్ ఏమన్నా ఉన్నా కూడా అది రిలీవ్ అవుతుంది అనమాట. అండ్ then లసూన క్షీరపాక అంటాం ఆయుర్వేదాలో.
హ్మ్.
అంటే లైక్ గార్లిక్, గార్లిక్ పాడ్స్ని ఒక టెన్ గ్రామ్స్ ఆఫ్ గార్లిక్ పాడ్స్ని forty M L of water and forty M L of cow milk దీంట్లో లైక్ ఒక ten to fifteen minutes boil చేసి అది కంప్లీట్ లసున క్షీరపాక ఆ మెడిసిన్ని మార్నింగ్ ఒక ten M L after food and evening ten M L after food తీసుకుంటే like that is good for heart. And ఆయుర్వేదాలో అర్జున అనే మెడిసిన్ ఉంటుంది, అర్జున కూడా that is good for heart. Like అట్లా సప్లిమెంట్స్ తీసుకోవడము.
okay. హ్మ్.
First evaluation is important, like వాళ్ళ బాడీకి ఏది సూట్ అవుతుందని చెప్పి. ఇప్పుడు లైక్ ర్యాండమ్గా చెప్పేస్తే కంప్లీట్గా అదే డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా అదే తీసుకొని కూడా మళ్ళీ ప్రాబ్లం వస్తుంది. సో గుగ్గులు అని ఉంటాయి, కొలెస్ట్రాల్ని తక్కువ చేస్తాయి. మెయిన్గా బీపీ తక్కువ చేసుకోవడానికి సర్పగంధ అని ఉంటుంది, అవి యూజ్ చేసుకోవచ్చు. So there are many medicines in Ayurveda which can deal with obesity and cholesterol, heart attacks. And then heart attack కాకుండా మీరు స్ట్రోక్ గురించి కూడా అడిగారు.
okay.
స్ట్రోక్ బేసికల్గా డీజనరేటివ్ చేంజెస్ వల్ల వస్తుందండి. లైక్ ఇప్పుడు బేసికల్గా స్టార్టింగ్లో ఫిఫ్టీస్ తర్వాత డీజనరేషన్ చే డీజనరేటివ్ చేంజెస్ అనేవి తెలుస్తూ ఉండే. ఇప్పుడు మాత్రం మనకు థర్టీస్ ఎర్లీ ఫార్టీస్లో కూడా డీజనరేటివ్ చేంజెస్ అయిపోతూ ఉన్నాయి అన్నమాట. బేసికల్లీ ట్రావెలింగ్ ఎక్కువ చేసేవాళ్ళు, లారీ డ్రైవర్స్, ఆటో డ్రైవర్స్, వీళ్ళందరికీ కంప్లీట్గా గాలికి ఎక్కువ ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. అండ్ వింటర్స్లో కూడా గాలికి ఎక్కువ ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. సో అలా అవ్వడం వల్ల బాడీ అనేది డీజనరేటివ్ చేంజెస్ ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది.
హ్మ్.
వీళ్ళకి మెయిన్గా ఇంటర్నల్ నరిష్మెంట్ ఒకటి, ఎక్స్టర్నల్ నరిష్మెంట్ ఒకటి. ఇంటర్నల్ నరిష్మెంట్ మేము ఆయుర్వేదాలో ఏం చెప్తామంటే ఖచ్చితంగా రోజు అందరూ ఆవు నెయ్యి తీసుకోవాలి ఇన్ ఎనీ ఫామ్. లైక్ డైరెక్ట్గా తీసుకోగలిగితే డైరెక్ట్ తీసుకోవచ్చు. అండ్ then like breakfast అయినా, లంచ్ అయినా, డిన్నర్లో అయినా ఆవు నెయ్యి కలుపుకొని తీసుకోవాలి. అండ్ then cow milk ఉమెన్కి అయితే ఇంకెంతో better internal nourishment. Like pre menopausal stage, peri menopausal stage వాళ్ళు ఎవరైనా కూడా చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఆవు పాలు లైక్ కేసిన్ ప్రోటీన్ ఉంటుంది అనమాట, కంప్లీట్ ప్రోటీన్. సో ఇది cheapest form of protein, I mean మనకి ఈజీగా అవైలబుల్. సో అలా కంప్లీట్గా ఇంటర్నల్ నరిష్మెంట్కి milk and ghee complete regular బేసిస్లో తీసుకోవడము. And then antioxidant rich food అనమాట. లైక్ రోజు ఒక ఉసిరికాయ తినడము, లైక్ వైటమిన్ సి ఉన్న ఫుడ్స్ తీసుకోవడం, ఇది తీసుకోవచ్చు.
హ్మ్.
ఎక్స్టర్నల్ నరిష్మెంట్ వచ్చేసి సర్వాంగ అభ్యంగం అని చెప్పి నిత్య అభ్యంగనం, అంటే like full body massage.
హ్మ్.
Usually చిన్నపిల్లలకు మనం చిన్నప్పుడు వన్ ఆర్ టూ ఇయర్స్ చేయిస్తాము, ఆయిల్ పూసేసి స్నానం చేయించడం. సో మనం కూడా మన స్కిన్కి ఎక్స్టర్నల్ నరిష్మెంట్ ఉండడం కోసం, నరిష్డ్ ఉండడం కోసం మనం కంప్లీట్గా ఆయిల్తో మసాజ్ చేసుకుంటే అట్లీస్ట్ ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా వీక్లీ వన్స్ ఎవరింట్లో వాళ్ళు చేసుకున్నా that will be good.
Okay madam, మరొక కాలర్తో మాట్లాడదాం.
షూర్.
హలో, నమస్తే అండి పావని గారు.
హలో, నమస్తే మేడం.
మీ సమస్య ఏంటో మేడంతో చెప్పండి.
నమస్తే అండి.
మ్యామ్, నేను స్వతంత్ర ప్రోగ్రామ్ చూస్తూ నేను మీకు కాల్ చేశాను. మ్యామ్, అది నిజమే కదా? ఇప్పుడు సినీ యాక్టర్స్ ఉన్నారు, వాళ్ళు మంచిగా హెల్తీ ఫుడ్ తీసుకుంటారు, జిమ్కి వెళ్తారు, బాడీ మంచిగా మెయింటైన్ చేసుకుంటారు. బట్ వాళ్ళకి సడన్ డెత్ అనేది ఎందుకు జరుగుతుంది అసలు?
Hello.
Yeah ma'am. Like కంప్లీట్‌గా వాళ్ళు ఓకే. మీరనుకుంటారు ఇట్ వాళ్ళు ఫ హెల్తీ ఫుడ్ తీసుకుంటారు, ఎక్సర్సైజ్ చేస్తారు. బట్ స్టిల్ సడెన్ డెత్ ఎందుకు అవుతుంది అని చెప్పి. కంప్లీ ఆహ్, లైక్ వాళ్ళకి ఎవరి ప్రొఫెషన్‌లో వాళ్ళకి they will be having emotional స్ట్రె like stress అనేది ఉంటుందండి. సో, స్ట్రెస్‌ని కరెక్ట్ వేలో కాంబాట్ చేయకుండా ఉంటే like that also leads to ఆహ్, complete heart attacks వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో, స్ట్రెస్‌ని కాంబాట్ చేసుకోవడానికి అట్‌లీస్ట్ ఆప్తోపదేశ అని చెప్పి లైక్ మన నియర్ అండ్ డియర్‌తో షేర్ చేసుకోవడము. అండ్ then దానికి తగ్గట్టు మెడిటేషన్, యోగా చేసుకుంటా ఉంటే ఇంకా బెటర్‌గా ఉంటది. సో, స్ట్రెస్ వల్ల అవుతా ఉంటుందండి పావని గారు.
రైట్, ఓకే మేడం. ఇప్పుడు ఉమెన్స్ ఎటువంటి వైద్య పరీక్షలు చేయించుకుంటే డిసీజెస్ ముందుగానే కనిపెట్టి దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు మేడం?
మెయిన్‌గా ఫస్ట్ వాళ్ళకి లైఫ్ స్టైల్ డిసీజెస్, బీపీ ఉందా? షుగర్ ఉందా? అని చెప్పి ఫస్ట్ ఎవ థైరాయిడ్ ఇవి ఫస్ట్ ఎవాల్యుయేట్ చేయించుకోవాలి. ఎవాల్యుయేట్ చేసుకున్నప్పుడు ఫస్ట్ వాళ్ళకి లేకపోతే well and good, diet normal healthy diet తీసుకుంటే ఓకే. If not ఒకవేళ ఉంది అని తెలిస్తే దాని తగ్గట్టు మెడికేషన్స్ తీసుకోవడము, డైట్, ఎక్సర్సైజ్ ఇవన్నీ చేసుకుంటుంటే సరిపోతది. But early diagnosis very important.
Okay. కొంతమంది బ్రేక్ఫాస్ట్ స్కిప్ స్కిప్ చేయటము, నైట్ డిన్నర్ స్కిప్ చేయటం అలా చేస్తూ ఉంటారు మేడం. అలా చేయటం వల్ల ఏమన్నా డిసీజెస్ అటాక్ అయ్యే ప్రమాదం ఉందా?
బ్రేక్‌ఫాస్ట్ ఖచ్చితంగా స్కిప్ చేయొద్దండి. లైక్ అట్‌లీస్ట్ చాలామంది లైక్ పిల్లల్ని రెడీ చేసి పంపించేసి అండ్ then కంప్లీట్‌గా అన్ని పనులు అయిపోయినంక తిందాంలే అని చెప్పి కంప్లీట్ లంచ్ చేస్తా ఉంటారు. సో, అట్‌లీస్ట్ నైట్ అంతా మనకి ఎట్లా like breakfast is nothing but ఫాస్టింగ్‌ని break చేయడం. సో, ఖచ్చితంగా బ్రేక్‌ఫాస్ట్ అనేది మార్నింగ్ తీసుకోవాలి. లేకపోతే అసిడిటీ, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రావడం స్టార్ట్ అయిపోతాయన్నమాట.
ఓకే. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ప్లే ప్లేస్లో ఇప్పుడు ఓట్స్ అని అలా తింటున్నారు కదా మేడం, దానివల్ల కూడా ఏమన్నా ఎఫెక్ట్ ఉంటుందా?
నార్మల్ హెల్తీ ఫుడ్స్ తీసుకోవచ్చండి. బ్రేక్‌ఫాస్ట్‌లో like soaked almonds, soaked dry fruits తీసుకోవచ్చు. అండ్ then రాగి జావా తీసుకోవచ్చు. చీప్ కాల్షియం సప్లిమెంట్ లైక్ రాగి జావా అండ్ మిల్లెట్స్ ఉప్మా గానీ, మిల్లెట్స్ ఫి ఫుడ్ గానీ తీసుకుంటే లైక్ ఇంకా బెటర్‌గా మెడిసిన్స్ తీసుకోకుండా ఫుడ్‌నే మెడిసిన్ లాగా తీసుకుంటే బెస్ట్.
ఓకే ఓకే ఫైనల్గా మేడం, మనిషి వజ్రంగా వజ్రంగా మారి అసలు సర్జరీతో పని లేకుండా ఎలాంటి లైఫ్ స్టైల్ అలవర్చుకుంటే బాగుంటుంది?
సో, మాకు ఆయుర్వేదాలో కంప్లీట్‌గా దినచర్య అని ఎక్స్‌ప్లెయిన్ చేస్తారండి. లైక్ మార్నింగ్ లేసినప్పటి నుండి పండుకునేటప్పుడే పడుకునే వరకు ఏమేమి ఆహ్, థింగ్స్ చేయాలి అని చెప్పి. So, complete Ayurveda life style అ అడాప్ట్ చేసుకుంటే కంప్లీట్‌గా మనిషి ఈ జనరేషన్‌లో హెల్తీగా ఉండే చా హెల్తీగా ఉంటారు ఖచ్చితంగా. లైక్ ఫుడ్ ఫుడ్ గానీ, పంచకర్మ ట్రీట్మెంట్స్ గానీ, అండ్ then నిత్య అభ్యంగనము, ఆహ్, కం క లైక్ వాళ్ళకి వాళ్ళు self care, physical, mental and emotional balance చేసుకుంటే బెటర్‌గా ఉంటారు. ప్లస్ మెంటల్‌గా, సైకలాజికల్‌గా, ఎమోషనల్‌గా స్ట్రాంగ్ ఉండడం ఇంపార్టెంట్. లైక్ మెడిటేషన్ చేయడము, యోగాతో బ్యాలెన్స్ చేసుకోవడము ఇదంతా.
ఓకే ఓకే. ఇప్పుడు చిన్నపిల్లలు చూస్తే అందరు మొబైల్ వాడకం ఎక్కువైంది. ఆ రేడియేషన్స్ వల్ల కూడా జబ్బులు వచ్చే అవకాశం ఉందా? హార్ట్ స్ట్రోక్, brain stroke అలాంటివి?
ఖచ్చితంగా వస్తాయి. లైక్ మొబైల్ దాంతో రేడియేషన్ ఖచ్చితంగా వస్తది. అండ్ ఇవాళ రేపు తినాలంటే కూడా they use the mobile. Mobile లేనిదే తినను కూడా తినరు.
ఓకే
సో, ఖచ్చితంగా మొబైల్ అనేది అడిక్షన్ గ్రాడ్యుయల్ గ్రాడ్యుయల్‌గా పేరెంట్సే వాళ్ళకి అలవాటు చేయకుండా దాన్ని మెల్లిమెల్లిగా తగ్గిస్తూ ఉండాలి.
ఓకే మరొక కాలర్తో మాట్లాడదాం మేడం.
యాహ్!
నమస్తే అండి రాజుగారు,
నమస్తే మేడం.
చెప్పండి అండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
మాకు షివరింగ్ ప్రాబ్లం ఉంది.
ఏం ప్రాబ్లమ్ అండి?
షివరింగ్ షివరింగ్ ప్రాబ్లం ఉంది.
ఫైనల్గా ఎలా ఉంటే బాగుంటుందండి లైఫ్ స్టైల్ అనేది? ఇప్పుడు అంటే మెయిన్లీ వర్కింగ్ ఉమెన్కి ఎలా ఉంటే బాగుంటుంది?
వర్కింగ్ వుమెన్ ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళు కొంచెం టైం తీసుకోవాలండి. ఎంత బిజీ స్కెడ్యూల్‌లో ఉన్నా గూడా డైలీ అట్‌లీస్ట్ ఒక forty minutes, half an hour, forty five minutes వాళ్ళకి వాళ్ళు టైం తీసుకొని, ఎక్సర్సైజ్ చేసుకొని, కొంచెం మెడిటేషన్ చేసుకొని, వాళ్ళ హెల్త్ మీద వాళ్ళు ఫస్ట్ వుమెన్ ఫోకస్ చేసుకుంటే, వాళ్ళ కిడ్స్ హెల్త్, వాళ్ళ husband health, in-laws health and in turn కంప్లీట్‌గా అది సొసైటీ ఆహ్, సొసైటీ మీద ఇంపాక్ట్ వస్తుంది. ఫస్ట్ వుమెన్ కంప్లీట్‌గా వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్ కేర్ తీసుకొని, ఆ సెల్ఫ్ కేర్ అంటే మళ్ళీ ఏదేదో చేసి అదంతా చేయడం గాదు. వేరే వాళ్ళని పట్టించుకోకుండా, వాళ్ళని వాళ్ళు పట్టించుకుంటూ, వాళ్ళ ఫ్యామిలీని పట్టించుకుంటూ ఆహ్, లైక్ హెల్త్ ఆహ్, వాళ్ళ డైట్ గానీ, ఫిజికల్ ఎక్సర్సైజ్ ఇవన్నీ తీసుకుంటుంటే బెటర్‌గా ఉంటదండి.
Okay, right, thank you madam, మా స్టూడియోకి వచ్చి చిన్న వయసులోనే వచ్చే సం- గుండె సంబంధిత brain stroke గురించి వివరించినందుకు. సో ఇదండి ఇవాళ హలో స్వతంత్ర కార్యక్రమం. రేపు మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.